అంటే నీలాంటి పిచ్చోళ్ళని, నా టాలెంట్, నీ అంత పిచ్చి టాలెంట్ మా బిగ్ బాస్‌కి సరిపడదని వాళ్ళు అనుకున్నారేమో. ఇంత హై టాలెంటెడ్ పర్సన్ మా Bigg Boss ఎందుకు ఇంత పెద్ద ఈ ప్లాట్‌ఫార్మ్‌లో సెట్ కాడు అని అనుకున్నారేమో.
అవునన్న.
నువ్వు
నా ఫేము కూడా కారణం అనిపించింది.
అదే అంటున్నా. ఇంత ఫేమ్ ఉన్నది ఇక్కడ ఉండొద్దు నువ్వు. ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఉండాలి.
అవునన్న. వాళ్ళు బహుశా అదే అనుకోని నా ఫేమ్ రెట్టింపు అవుతుందన్న జెలస్తోనే రిజెక్షన్ చేసారు.
ఆ!
ఆ రిజెక్షన్ అన్ఫేర్ అన్న.
ఆహా! మళ్ళీ ఫేర్ ఏంటిది?
ఫేర్ ఏంటిదని నాలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తే నేను ఒక టీఆర్పీని, బయట మంచి ఆదరణ ఉంది, ఫుల్ టీఆర్పీ వచ్చేది.
మళ్ ఆహా! అందుకోసం పోయేటప్పుడు ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకొని పోతే బాగుండే. నువ్వు జగడమే అన్నప్పుడు బట్టలు ఉరకొచ్చు. నీ ఫేస్ కనిపియలే. ఎందుకంటే అవును గానీ గుర్తొచ్చింది నీ జగడమే అంటే ఆ డ్రెస్ ఏంది హార్పిక్ ఆ!
టాయిలెట్ క్లీనర్.
టాయిలెట్ క్లీనర్ బట్టలా అవి?
అంటే అందరు అదే పెడుతున్నారు అన్న కామెంట్, హార్పిక్ టాయిలెట్ క్లీనర్ యాడ్ చేయడానికి పోయినప్పుడు వీడు ఇది చేసిండా, అరే నువ్వు హార్పిక్ లాగా టాయిలెట్స్ క్లీన్ చేస్తావా, మరి Bigg Boss కూడా పోయింది బాత్రూమ్ కడగడానికి అని కామెంట్లు ఇవే పెడుతున్నారు.
ఆ! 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 మళ్ళీ నువ్వేమంటావు? బాత్రూమ్ కడుగుతావా? లేకుంటే హార్పిక్ లాగానే ఉంటావా?
హార్పిక్ లాగా అంటే అన్న ఇక అది 2 నెలల జీతం కొమర్షియల్ కాడ పని చేసినప్పుడు సేవింగ్ చేసుకుని నా కలర్ ఏదో నాకు సడన్గా చూజ్ చేసుకున్నా అని ఇప్పుడు మంచిగా వేరే వేరే కలర్స్ సెలెక్ట్ చేసుకుంటా, నాకు నచ్చే అంటే మంచిగా ఉండే డిగ్నిటీగా హుందాగా ఉండేటి అది సడన్గా సెలెక్ట్ చేసుకున్నా అందరు కామెంట్లలో తిడుతున్నారు అన్న.
పాపం. డ్రెస్ సెలక్షన్ గూడా రాదు నీకు. ఆ! జగడమే అనడం వచ్చు. ఓకే. అండ్ ఇంకొకటి కూడా శ్రీముఖి ఏమో అన్నది కదా! నీ ఏజ్ ఆమె ఏజ్ ఒకటే అని.
అవునన్న. ఫస్ట్ నేను స్టేజ్ ఎక్కగానే సిద్దిపేట వాళ్ళు అంటారు బాబు డైలాగ్ ఆమెనే చెప్పింది, నన్ను గుర్తుపట్టినట్టుంది.
ఆ! ఆ!
నీ ఏజ్ ఎంత అనగా 32 అన్న.
ఆ!
నా ఏజ్ కూడా 32 అన్నది.
ఆహా!
వావ్, మన ఇద్దరికి ఈడు జోడు కలిసింది, I'm ready to love, I'm in love with you అన్నగాని అది కట్ చేశారు. ఇంకా శ్రీముఖి గారు నాకు ఈడు జోడు కరెక్ట్ సెట్ అవుతుంది. మే 5కి ఆమె పుట్టింది, మే 15 నాది, నాకన్నా 10 రోజులు పెద్ద అంతే.
ఆహా! కొంచెం కొంచెమన్నా కొంచెంలో కొంచెమన్నా అనిపిస్తలేదా?
సిగ్గు, ఎందుకంటే
ఆ! ఈడు జోడు అన్నావు జూడు. ఫినాయిల్ ఏసుకొని నోరు కడుక్కో ఒకసారి.
అయ్యా అన్న ఈడు జోడు అంటే ఆమె ఏజ్ సేమ్ ఉంది కదా, కాకపోతే అందం విషయంలో ఆమెకు మ్యాచ్ కానని మీరు అంటున్నారు.
ఆ! ఆహా! ఏజ్ గురించి చెప్తున్నావా? ఆ! నేనదే అంటున్నాను. అట్లా. నువ్వేమో ఇగ చెప్తారు చూడు పాత దాంట్ల అట్లున్నావు.
అయ్యో అన్న
అవును. బిందు మాధవి గారు ఏమన్నారు నీకు? చూసి షాకయ్యారా జగడమేకి?
చూసి మేడం ఏం చెప్పలే, అభిజిత్ గారు రెడ్ లేపగానే సేమ్ ఒపీనియన్ నాది కూడా
ఈ మళ్ళీ ఇంకా అవసరమా వీటితోని మాటలని అనుకోవచ్చు.
సీదా మేడం మాట్లాడలే.
లాస్ట్ సీరియస్ క్వెషన్ ఏందంటే జడ్జెస్ మీద నీ ఒపీనియన్ ఏంటిది? అభిజిత్ గారి మీద, నవదీప్ మీద, బిందు మాధవి మీద. ఆ సీట్ వాళ్ళకు కరెక్ట్‌గా ఇచ్చారా అగ్ని పరీక్షకి జడ్జెస్‌గా లేకుంటే నీ ఒపీనియన్ ఏంటిది?
సీట్ కరెక్ట్ ఇవ్వలే, ఎందుకంటే వాళ్ళు దానికి అన్ఫిట్. ఎందుకంటే అసలు కామనర్స్ని తీసుకుంటలేరు, ఒకరికో న్యాయం ఒకరికో న్యాయం లాగా చేస్తారు. జడ్జెస్ are wrong, judges వాళ్ళు తీసుకునే నిర్ణయాలు రాంగ్, అన్యాయమే చేస్తారు. అసలైన కామనర్స్కి ఇవ్వట్లేదు. గరీబోని కామన్ మ్యాన్ పిలుస్తాము అని చెప్పడం ఎందుకు, వేరే చేయడం ఎందుకు? జడ్జెస్ అంటే న్యాయం చేయట్లేదు.
అంటే వాళ్ళు చెప్తేనే కదా జడ్జెస్‌గా కూర్చున్నారు. ఎవరెవరిని తీసుకోవాలన్న దాని మీదనే. ఎలాంటి క్వాలిటీస్ ఉంటే తీసుకుంటారు? అసలు నీ ప్రకారం కామన్ మ్యాన్ అంటే ఎవరు? అండ్ ఎలాంటి వాళ్ళైతే ఇప్పుడు ఒక అది అదే అగ్ని పరీక్షలో ఎలాంటి వాళ్ళనైతే చూజ్ చేసుకోవాలుండే? అండ్ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో 15 కంటెస్టెంట్స్ వాళ్ళని సెలెక్ట్ చేయడం కరెక్టా? రాంగా?
15 మందిని సెలెక్ట్ చేసుడు అంటే అందులో కూడా కొందరు ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వాళ్ళ మీద నేను అంటే 15 మందిని సెలెక్ట్ చేసిన వాళ్ళ దాని మీద నేను కామెంట్ ఏం చేయను. కానీ కాకపోతే ఒక విషయం, వాళ్ళు నాలాంటి కామనర్స్‌కు మరీ ఇట్లా నేనైతే మంచిగా రీల్స్‌తోని అందరినీ ఫన్నీగా ఎంటర్‌టైన్‌మెంట్‌గా చేస్తున్నా కాబట్టి మరి కామనర్స్ అంటే ఇప్పుడు సపోజ్ అంటే ఆర్థికంగా స్థితిగతులు అనేది కాకుండా కానీ మొత్తం మీద ఇప్పుడు నా ఇమేజ్ siddipetmodel ఇమేజ్ కూడా వాళ్ళకి మంచిగా బిగ్ బాస్‌లో మంచిగా ఉంటుంది. టీఆర్పీకి కూడా ఆ ఇమేజ్ మంచిగా చాలా ప్లస్ పాయింటే. మంచి ఆదరణ ఉన్న వాళ్ళని తీసుకోవాలి అని నేను అనుకున్నా.
అంటే ఇప్పుడు బిగ్ బాస్‌కి ఇప్పుడు నువ్వు వెళ్ళకుంటే టీఆర్‌పీ ఉండదంటావా?
టీఆర్పీ ఉంటుంది, వాళ్ళ బిజినెస్ టీఆర్పీ ఉంటుంది, బిజినెస్ అవుతుంది. కాకపోతే నాలాంటి ఇమేజ్ ఇంకా మంచి ఇంకా బిగ్ బాస్కి ఒక వన్నే తీసుకొస్తుంది.
ఆ! వన్నే తీసుకొస్తది. ఇప్పుడున్న కంటెస్టెంట్ నాకు తెలిసిన కంటెస్టెంట్ పేర్లు చెప్తాను. ఇప్పుడు వచ్చే రాబోయే సెలబ్రిటీస్ వాళ్ళ గురించి చెప్పు. అప్పట్లో ఆశా సేని గారు అని లక్ష పాప సాంగ్ తెలుసు కదా!
అవును అవును అవును.
నరసింహానాయుడులో ఆమె వస్తున్నారు. దాని మీద ఒపీనియన్ ఏంటిది నీది?
అవును మేడం, ఆశా సేన్ మేడం చాలా సినిమాలలో ఎంటర్టైన్ చేసింది కదా, అది అందరికీ తెలిసిందే.
అందరికి తెలుసు అది.
కానీ రవిబాబు గారితో కూడా కొంచెం సైన్స్ ఫిక్షన్ ఉన్నది, అవును అట్లా అవి ఇవి చాలా సినిమాలు చేసింది మేడం.
హ్మ్. ఓకే. ఆ!
కాకపోతే మరి మేడం ఫేడ్ అవుట్ అయ్యింది అని నేను అనుకుంటా.
ఆ!
అంటే ఆబ్వియస్లీ ఫేడ్ అవుట్ అయింది కదా.
ఆ!
మరి ఇక్కడ ఆమె ఇమేజ్ వర్కౌట్ అవుతుందని మళ్ళీ మరి ఏ పారామీటర్స్ బేస్ చేసుకొని తీసుకొచ్చారో తెలియదు. కానీ మరి బెస్ట్ ఆడగలిగి బెస్ట్ పెర్ఫార్మెన్స్ బెస్ట్గా చేయగలదేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మేడం చాలా మూవీస్లో యాక్ట్ చేసింది, లక్స్ పాప లక్స్ పాప అని మనల్ని ఎంతో అలరించింది కాబట్టి మేడం బాగా పెర్ఫామ్ చేస్తుందేమో అనుకుంటున్నా.
ఆశా సైని గారికి ఆల్ the best చెప్పు మళ్ళీ.
Asha Saini madam all the best.
Okay.
మీరు మీరు అందంగా ఉంటారు, ప్రదర్శన అందమైన ప్రదర్శన వేయాలి.
ఓకే. అండ్ ఇప్పుడు మనకు చూస్తే గనక రాము రాథోడ్ అని కూడా ఫోకు. రాను బొంబాయికి రాను ఆయన కూడా సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఆయనకేం చెప్తారు రాము రాథోడ్‌కి? రాము రాథోడ్ కన్నా ఫేమసా? రాము రాథోడ్ కన్నా టాలెంట్ పర్సనాను? రాము రాథోడ్ కన్నా అందగాడివాను? రాము రాథోడ్ కన్నా ఉన్న ఏ ఒక్క పాయింట్ చెప్పు.
రామనాథుడి కంటే నేను అందగాన్ని అంటే అవును అందగాన్ని అనే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే తన సాంగ్స్తో మన కోమటి చెరువు కాడ కూడా సాంగ్ షూట్ చేసిండు ఆయన, ఏదో మాయ చేసిన సాంగ్ అక్కడనే వేసిండు. అది అంత హిట్ కాలే కానీ అయితే అప్పుడు వచ్చింది అన్నట్టు షూట్కు. సిద్దిపేట వాళ్ళు అంటారు రా బాబు, siddipetmodel రా బాబు అని డైలాగ్ ఆయన కూడా కొట్టిండు. ఒక
అప్పటికి ఆయన ఫేమస్ కాదా?
అప్పటికి చిన్నరాములమ్మ తీసిండు, తీసిన తర్వాత ఇది రాలే, రాను బొంబాయికి రాలే.
ఆహా! ఓకే.
అంతకుముందు చిన్నరాములమ్మ వచ్చింది అనుకుంటా. సిద్దిపేట అంటారు బాబు డైలాగ్ కొట్టిండు, ఇద్దరం కలిసి రీల్ చేసినాం. అయితే తను నాకన్నా అందగాడు అని, నాకన్నా నేనే తనకంటే అందంగా ఉంటా అని ఇట్లా కంపారిజన్ అని కాదు, కానీ సాంగ్స్తో మంచిగా అలరించింది కాబట్టి అది Bigg Boss వాళ్ళే తనని పిలిచిర్రు అన్నారు. మంచిగా హౌస్లో కూడా సాంగ్స్ పాడుతూ అప్పుడప్పుడు బోరు కొట్టినప్పుడు అందరూ ఏదైనా అంటే డిప్రెషన్గా లేదా మంచిగా మూడ్ బాగాలేనప్పుడు సాంగ్స్ పాడి హౌస్లో కూడా ఎంటర్టైన్ చేయాలని ఆల్ the best చెప్తున్నా.
ఓకే. జబర్దస్త్ ఇమాన్యుయల్ సెలెక్ట్ అయిపోయిండు. జబర్దస్త్ ఇమాన్యుయల్ వెళ్తున్నాడు. ఇమాన్యుయల్ గురించి ఏమంటావు?
ఇమాన్యుయల్ నాలాగా స్మార్ట్గా ఉంటాడు. అంటే కలర్
ఇక చెప్పిన స్మార్ట్ అన్న తర్వాత నేను అన్నాను చెప్పు, మళ్ళీ ఎందుకు?
మళ్ళీ నువ్వేమైనా క్వశ్చన్?
నేను ఏం చెయ్యను, నువ్వు నిజాలు ఒప్పుకుని నేను ఎందుకు చేస్తా?
క్వశ్చన్ మళ్ళీ ఏదన్నా సూటిగా క్వశ్చన్ చేస్తే ఏమైనా భయాందోళన?
లేదు లేదు,
భయాందోళనకు గురై.
ఓకే, ఎక్కడ దోలు కాకగానే చెప్పు.
అయితే ఏమైందంటే నాలాగా స్మార్ట్గా ఉంటాడు, హెయిర్ స్టైల్ కూడా బాగుంటుంది. అయితే తను సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరం. అంతేకాకుండా తను అందరినీ నవ్వించాలి, ఎంటర్టైన్మెంట్ చేస్తుండే ఎట్లాగో హౌస్లో కూడా ఎంటర్టైన్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. అప్పట్లో జేఎం సినిమాలు చూస్తే సుమన్ శెట్టి గారు ఉండే కదా, కమిడియన్ సుమన్ శెట్టి, ఆయన కూడా వస్తున్నాడు, ఆయన ఏమంటావు?
సుమన్ శెట్టి అధ్యక్ష అనే డైలాగ్ అది ఎవరికి లేదు. సుమన్ శెట్టి గారు రావాలి, అప్పుడు ఉన్నట్లు లేడు ఆయన, కొంచెం లావెక్కి వెయిట్ అయింది కాబట్టి లావ్ అయిండు. టాస్కులు కొంచెం ఇబ్బంది ఉంటుందో ఏమో తెలియదు కానీ మొత్తం మీద అందరిని ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నా. All the best.
All the best. Okay. And ఇంకో కొరియోగ్రాఫర్ ఉండే మనకు పుష్ప మూవీకి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.